కల్తీ మద్యం జరిగిందనేది మీ ycp వాళ్ళు చేస్తున్న ఆరోపణ. కానీ ఈ కల్తీ మద్యంలో ycp వాళ్ళే చేయొద్దు చేయుందనేది tdp వాళ్ళ వాదన.
ఏమంటే ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఎంతో నమ్మకంగా ఎన్నుకున్నారండి. ఎన్నుకున్న కాడ నుంచి కూడా కూటమి ప్రభుత్వం గెలిచిన కాడ నుంచి కూడా ఇప్పుడు నూట అరవై రోజులు అందాజా అవ్వచ్చు. నూట అరవై రోజులు కూడా ఏ రోజు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఏది మంచి చేసినా ఏది మంచి చేస్తే ఎవరూ చెప్పరు, ఏది చెడ్డ అయితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ మీద రుద్దటానికి రెడీగా ఈ కూటమి ప్రభుత్వం ఉందండి. భార్యాభర్తలు రోడ్డు మీద కొట్టుకుంటే జగన్ గారు అని చెప్తారు. ఏదన్నా ఇష్యూ జరిగిందనుకోండి, చెడు ఇష్యూస్ ఏది జరిగినా ఏది జరిగినా కూడా వైఎస్ఆర్ పార్టీయే. ఇప్పుడు ఇది లిక్కర్ది పెద్ద సమస్య లేదు. లడ్డూ చెప్పారండి, లడ్డూ లడ్డు అన్నారు, దేవస్థానం అందరూ లడ్డూ చెప్పారు. లడ్డూ ఏమైనా నిరూపించారా? నిరూపించలేకపోయారు. ఆ రోజు రథాన్ని కాల్చారు, వీళ్ళే కాల్చారు, ఎవరో కూటమిలో ఉన్న నాయకులు ఆ రోజు కాల్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కాల్చి జగన్మోహన్ రెడ్డి గారికి బదలం చేయాలని చూశారు. అయినా సరే అది నిరూపించుకోలేకపోయారు. అయినా సరే ఆ మహానుభావుడు ఆ రథాన్ని క్షణాలు కట్టియడం జరిగింది. మళ్ళీ ఉత్సవాల్లో పాల్గొనడానికి కూడా రెడీ చేశారు. అటువంటి మంచి పనులు కార్యక్రమాలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి అబద్ధాలు ఏనాడు కూడా చెప్పలేదు. మా ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వంలో కూడా ఏనాడు కూడా వీళ్ళకి ఛాన్స్ మేము ఇవ్వలేదండి. రోడ్డు ఎక్కే ఛాన్స్ ఇవ్వాల. ఎందుకంటే అడక్క ముందు మేము అన్ని పథకాలు ఇచ్చేసాము. ఏంటి రేపెత్తానన్న పథకం కూడా ఈరోజు ఇచ్చాడు ఎవరో మా జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా కష్టకాలం రెండు రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం వచ్చింది. రెండు సంవత్సరాల కరోనా కష్టకాలంలో కూడా ప్రభుత్వం అనేది ఎక్కడా కూడా స్తంభించిపోయింది, ప్రపంచం మొత్తం కూడా ఆగిపోయింది, ఆర్థిక పరిస్థితి కూడా. అట్లాంటి పరిస్థితుల్లో కూడా మన రాష్ట్రంలో ఉండి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఇరవై ఇరవై ఒకటిలో కూడా ప్రజల్ని ఎంతోమంది కాపాడిందే కానీ ఈ విధంగా ఈ చీప్ లిక్కర్లు పెట్టేసి జనాన్ని ప్రాణం తీసింది కాదు. కాస్ట్లీ మందు, ప్రపంచంలోనే కాస్ట్లీ మందు వాడినటువంటి రాష్ట్రంగా, దేశంలో రాష్ట్రంగా మన వైఎస్ఆర్ పార్టీ నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మంచి పేరు తెచ్చినటువంటి కరోనా. అంతేగాని ఇసమంటి చెడు లిక్కర్ తీసుకొచ్చి మరి ప్రజల ప్రాణాలు తీసింది కాదు, ప్రజల ప్రాణాలు కాపాడింది, లక్షల మంది ప్రజల ప్రాణాలు కాపాడిన ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ. అది నేను ఈ బల్ల గుద్ది నేను ఎక్కడైనా చెప్పమంటే చెప్తాను. నేను చెప్పేది ఏంటి, ఎక్కడికి వెళ్ళినా నేను చెప్తారు, ప్రతి ఒక్క ఏ పల్లెటూరులోకి వెళ్ళినా చెప్తారు, ఎక్కడికి వెళ్ళినా వెళ్తారు. ఏది కర చెప్పండి
కానీ వాళ్ళేమో జే బ్రాండ్లు అమ్మారు, జే బ్రాండ్లు అనేది అమ్మారు అనేసి అప్పుడు ప్రచారం చేశారు కదా.
ఏమండి, ఈరోజు అక్కడికి వెళ్దాం, ఎక్కడికి లిక్కర్ షాప్ కాడికి వెళ్దాము. లిక్కర్ షాప్ కాడికి వెళ్తే తాగే సోదరులను అడుగుదాము, నాన్న ఏం నాన్న ఇది ఏమైనా కొత్త బ్రాండ్ అని చెప్తామండి. వాళ్ళు సాక్షాత్ చెప్తున్నారండి. నాకు ఒక మేనమామ ఉన్నాడు, నా మేనమామ తాగుతాడు. ఏనా మామయ్య ఏంటంటే ఏంట్రా ఆయన ఉన్నప్పుడే కాదు నయం రా అని చెప్పాను అంటాడు. అదే బ్రాండ్ రా, ఈయన తీసుకొచ్చిండ్రా, పేరు మార్చి అమ్ముతున్నాడు రా, అంతకంటే ఏమి లేదురా, కాకపోతే లిక్కర్ మార్చిండు, స్లిప్ మార్చిండు అంతే. అంతేగాని సాక్షాత్తు నీ చిత్తూరు నీ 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 జిల్లాలో జరిగింది స్కామ్ జరుగుతుంటే నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉండి వైఎస్ఆర్ పార్టీని అంటాం అనేది చాలా తప్పు. అది కూటమి ప్రభుత్వం అనేది సాక్షాత్తు నీ జిల్లాది. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఉంది ఉమ్మడి జిల్లాకు అయింది. ఉమ్మడి జిల్లా అంటే నీ జిల్లా, నువ్వు పుట్టి పెరిగిన జిల్లా, నువ్వు తిరిగి తిరిగాడిన జిల్లా అది.
మరి తిరుగాడి జిల్లాలోనే ఈ విధంగా లిక్కర్ స్కామ్ చేశావు. మరి బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ పెట్టి కొట్టమన్నావు. నిన్ను ఏ విధంగా కొట్టాలి ఇప్పుడు ఒక్కొక్కరిని కూటమి ప్రభుత్వం వాళ్ళని చెప్పు.
కానీ అక్కడ దీంట్లో ఉంది ycp వాళ్ళే అని అంటున్నారు కదా.
అదే నేను చెప్పే కదండి, మీకు ఇంతకుముందు చెప్పే కదా, ఏదైనా సరే రుద్దడం వాళ్ళ యొక్క ఇది అభిమతం. ఎందుకంటే పాపం ఒక్కడే దొరికాడు, ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల అండ ఉంది. కానీ ప్రస్తుతానికి ఒక్కడే పోట్లాడుతున్నాడు. ఒక్కడి మీద నాలుగురు రాళ్ళు వేద్దాం.
pawan kalyan గారు దీన్ని దీని మీద స్పందించకపోవడం దీన్ని ఎలా చూస్తారు?
ఏం చెబుతామండి, ఆయన గారు ఈ నోట్లో నుంచి మాట రాదు. మరి ఆ రోజు ఏం చేశాడు, మరి ప్రభుత్వం రాకముందు ఏ జగన్ అన్నాడు. ఏ జగన్ తాగుబోతులు ప్రజలకి యొక్క ఆరోగ్యాలు పాడు చేస్తున్నావు, నువ్వు లెక్కడతానన్నావు. మరి రోజు బయటికి రా, నీ వెనకాల నేనుంటా, నీ నీ టవల్ కప్పుకుంటా నేను, ఇది తీసేస్తా. జనసేన చెప్తున్నా నేను, ఈ టవల్ తీసి నీ టవల్ కప్పుకుంటా రా, రోడ్డు మీద రా, అడుగుతా రా.
కానీ ఆయన ప్రజలకి కష్టాలు వస్తే నేనే ముందు ఉంటాను అన్నారు కదా.
నేనేమంటున్నా ఇప్పుడు అదే కదా నేను అన్నది. నేను నేనేమంటున్నాను pawan kalyan గారిని, నేను చెప్పేది అదే సమాధానం.
అంటే అక్కడ అక్కడ కల్తీ మద్యం జరగలేదని ఆయన వాదన అనుకోవచ్చా?
దానికి మౌనమే అంగీకారం. పెద్దలు ఏమంటారు, మౌనంగా ఉంటే ఏంటి అంగీకారం. నువ్వు తప్పు చేసావా తప్పు చేసావా అంటే చేస్తే చేస్తానా, లేకపోతే మౌనంగా ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం తప్పు.